హలో యూట్యూబ్ అందరికీ హ్యాపీ పొంగల్. ఇగో ఈరోజు ముగ్గులేసిన, ఇగో గొబ్బెమ్మలు పెడుతున్నా. ఇగో ఆవు పేడతోని ఇట్లా గొబ్బెమ్మలు చేసి పిండి కూర, గరక, ఇగో నవధాన్యాలు, పెసరపప్పు, శనగపప్పు, గోధుమలు, చిక్కుళ్ళు, బియ్యము, రాగులు, సజ్జలు, రేగుపండు, బంతిపూలు, చిక్కుడుకాయ, శనగపప్పు, కందిపప్పు, గింజలు లేవని అన్ని పప్పులు కలిపిన. గౌరమ్మల దగ్గర ఇగో చిక్కుడుకాయ, వంకాయలు కూడా పెట్టుకోవాలి. బంతి పువ్వు. ఇగో దర్వాలకు కూడా పెట్టుకుంటాం మేము గొబ్బెమ్మలు. ఇంకా దర్వాలకు చిక్కుడుకాయ, ఇగో బంతి పువ్వు, ఇగో రేగ్గాయ. చిక్కుడుకాయ, రేగ్గాయ సూర్యనారాయణ, అందుకే పెట్టుకోవాలి. గొబ్బెమ్మలు పెడతాం. తులసి దగ్గర కూడా గొబ్బెమ్మలు పెడతాను. ఇంకో చూడండి, రేగ్గాయ, నవధాన్యాలు, చిక్కుడుకాయ.